ఈ మామిడి తోట సేల్కి వచ్చింది. చూడండి, డైరెక్ట్గా కారుతో వచ్చేవచ్చు. అండ్ చుట్టూ కూడా కలాలు ఉన్నాయి. ఈ కలాలకు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. టోటల్గా ఇది 42 సెంట్లు అండి. డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ ఉంటుంది మొత్తం ల్యాండ్ అంతా కూడా. చూడండి, ప్రజెంట్ మనం బైక్ మీద వచ్చాము. డైరెక్ట్గా మీరు కారుతో వచ్చేవచ్చు. ఇది మెయిన్ రోడ్ నుండి కేవలం 350 మీటర్స్ వస్తుందండి, అంతే. ఇదిగోండి, ఈ రోడ్డుకు ఆనుకొని టోటల్గా ఈ ల్యాండ్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుండి ఎస్ అనంతపురం కేవలం ఒక 2 km నుండి 2.5 km వస్తుంది అంతే. సో ఇక్కడ సరిహద్దు చూడండి, ఇక్కడ చింత చెట్టు ఉంది కదా, ఈ చింత చెట్టు వరకు ఇది టోటల్గా ఈ రోడ్డుకు ఆనుకొని ఉన్నది. 42 సెంట్లు సేల్కు ఉంది. మొత్తం అంతా కూడా మామిడి తోటే. చూశారు కదా, టోటల్గా ఈ మామిడి తోట సేల్కి వచ్చింది. అక్కడ లాస్ట్లో మీకు వేరే మొక్కలు కనిపిస్తున్నాయి కదా, నీలగిరి మొక్కలు, అది బార్డర్ అన్నమాట. సో దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే సెంట్ కాస్ట్ 72,000 చెప్తున్నారండి.
ఇది టోటల్గా సేల్కు ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు.
కొంచెం నెగోషియేషన్ ఇస్తారు.